Two wheeler driving school నుంచి అండి. మనము వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనం వాళ్ళ విధానంలో అడుగుదాం. ఓకే, ఎట్లుందండి మీకు డ్రైవ్ నేర్చుకోవడానికి? ఓకే అండి, thank you. Right, చూస్తారు కదండి, నేర్చుకోవాలనుకున్న వాళ్ళు వస్తే మీరు ఇట్లా సెల్ఫ్గా ఇండివిజువల్గా నేర్చుకునే విధానము, ఇలాంటి ఇన్కన్వీనియంట్ ఉండదు. తక్కువ టైంలో నేర్చుకుంటారు మీరు, సేఫ్గా నేర్చుకుంటారు. వెహికల్స్ స్పీడ్ వెళ్ళకుండా మీకు లాక్ డిజైన్ ఉంటాయి. మన ఇంట్లో వెహికల్స్ లాగా మీకు రిస్క్ అవ్వమన్నమాట. మీరు విజిట్ చేయండి, ఇక్కడ నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడగండి, మీకు కూడా ఆ కాన్ఫిడెన్స్ వస్తుంది. అందరు సైకిల్ రాని వాళ్ళే మోస్ట్లీ. సైకిల్ రాకపోయినా ఎట్లా నేర్చుకుంటారు అనేది మీకు తెలుస్తుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఈ వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల వేరే లైవ్ రాని వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. తప్పకుండా
ఏంటి సార్ ఇది ఏమన్నది?
మీరు లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల మీరు వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. చాలామంది టూ వీలర్ నేర్పిస్తారు అనేది చాలా వరకు చాలామందికి తెలియదండి. చిన్న వెహికల్స్ ఉండడం వల్ల సేఫ్గా నేర్చుకుంటారు. అట్లా వీటి మీద వచ్చిన తర్వాత పెద్ద వెహికల్స్ కూడా ఇస్తాము మేము. ఇలా హైదరాబాద్లో ఉంది మనకు, హైదరాబాద్లో అండి, కేపీహెచ్పిలో ఉంది, ఉప్పల్లో ఉందండి. మీరు రాగలిగితే మాత్రం సైకిల్ రాకపోయినా తక్కువ టైంలో నేర్చుకోగలుగుతారు, సేఫ్గా నేర్చుకోగలుగుతారండి. ఇక్కడ మోస్ట్లీ అందరు సైకిల్ రాని వాళ్ళే నేర్చుకోవడం అవుతుంది. అట్లా మీకు చిన్న వెహికల్స్ వచ్చిన తర్వాత ఇట్లా పెద్ద వెహికల్స్ కూడా ఇస్తామండి. సైకిల్ రాని వాళ్ళే అందరూ నేర్చుకోవడం అవుతుంది. చాలా వరకు సైకిల్ రాని వాళ్ళే అనమాట.